ಸನ್ನ ಬಿಡ ಮುಂದಿ ಆಯ್ನ ಅಂತ ಸಣ್ಣ ಬಿನ್ನ ತಿನ್ನ ನೀರು ತಿನ್ನ ಮನಕ

అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా కానీ దొడ్డు బియ్యం అమ్ముకున్నా అమ్ముకునే వాళ్ళంట దోషాలు లేకపోతే మీ రొట్టెలు మీకన్నా బాగా దొడ్డు రొట్టెల్లో కలిసి కొట్టించుకునే వాళ్ళంటే దానికే వాడేటోళ్ళ మరి ఇది సన్న బియ్యం మనకు పడుతుంది మరి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి అదే ఆలోచన చేసింది ఇంత సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడకుండా లేదా ೇ ತಿಂಡಿ ದರೂ ಇಂತ ತೇಡ ಎಂದ್ಕುಲ್ ಏಮೋ ಸಣ್ಣ ಬಿಯಂ ತಿಾಲಿ ಲೇನೋಮೋ ದೊಡ್ಡ ಬಿಯಂ ತಿಂ ನಾನ ಚಾಕಿ ಬುಕ್ಕು ತಿನ ಕದ ಬುವ್ವ ದರ ತೇಡ ಎಂದ